మినిస్టర్ క్వార్టర్లో చోరీ జరిగింది. పోలీసులపై నెట్టింటా విమర్శలు. బంజారాహిల్స్ మినిస్టర్ క్వార్టర్లో అంటే వివిఐపీల నివాస స్థలం. ఇక్కడ దొంగలు పడ్డారంటే ప్రభుత్వానికి తలవంపులు తెచ్చే విషయం. మంత్రుల నివాస ప్రాంగణంలో చోరీ జరగడం సంచలనంగా మారింది. ఇక్కడ నిర్మాణంలో ఉన్న కట్టడాలలో నిర్మాణ సామాగ్రిని దొంగలు ఎత్తుకెళ్లారు. కన్స్ట్రక్షన్ సైడ్ నుంచి డోర్స్, స్టీల్ సామాగ్రి అంతా పట్టుకొని పోయిల్లట. ఇది మినిస్టర్ క్వార్టర్ అండి. ఇక్కడ నిర్మాణంలో ఉన్న కొంత ఏదైతే సామాన్ ఉంటుందో ఆ సామాన్ను దొంగలు ఎత్తుకపోయిల్లు. అంటే వివిఐపీలు. ఇక్కడ మామూలు వాళ్ళు ఉండరు కదా, తెలుసు కదా, తెలంగాణ మంత్రులు వివిఐపీలు, వివిఐపీలు. ఈ వివిఐపీలకు సంబంధించి ఇక్కడ నివాస స్థలాలు. ఈ మినిస్టర్ క్వార్టర్లో చోరీ జరిగిందంటే ఇక ఏం రక్షణ ఉన్నట్టు మంత్రులకు? అంటే పోలీసు వ్యవస్థ తీరు ఒకసారి చూడండి. ఆదిలాబాద్లోనేమో రైతుల మీద లాఠీ చార్జీలు వేస్తుంది, అక్కడ లాఠీలు వేస్తుంది. ఈ నిఘాలో మాత్రం ఇజ్జత్ పోతుంది పోలీసులది. చోరీ జరిగిందంటే ఇది భద్రతా విభాగానికి సంబంధించి ఎంత అద్భుతంగా ఉంది అనే ప్రయత్నం కూడా చూడొచ్చు. మరి దీన్ని పోలీసుల మీద నెట్టేద్దామా, లేకపోతే ప్రభుత్వం యొక్క అలసత్వం అందామా, లేకపోతే ప్రభుత్వం కనీసం పట్టించుకోలేని పరిస్థితిలో ఉంది అందామా? ఒకసారి మీరంతా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి, వాస్తవ విషయాలను కూడా తెలుసుకోవాలి.